జులై 9 నుండి 9 తారీఖు నాడు దేశవ్యాప్తంగా చారిత్రక సమ్మెలో మునుపెన్నడూ లేకుండా గతంలో 18 సార్లు ఈ సమ్మెలో పాల్గొన్నాం. ఈసారి వినూత్న రీతిలో పాల్గొనాలని, ఈసారి సమస్యలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము రేపు 8వ తారీఖు మొత్తం అడ్డాల వ్యాప్తంగా మొత్తం అన్ని సంఘాలను కలుపుకొని తిరిగి వాళ్ళని సంఘటితం చేసి రేపు 9వ తారీఖు జరగబోయే సమ్మెను జయప్రదం చేయాలని వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తూ, రేపు జరిగే కార్యక్రమంలో ఏ ఆఫీసులు పెట్టినా కూడా అడమడకలు లేకుండా మన అందరు కార్మిక నాయకులందరూ వస్తున్నారు. ఇది మార్పుకు సంకేతమే. నేను అభినందిస్తున్న వీళ్ళందరినీ. అయితే కామ్రేడ్స్, రేపు 9వ తారీఖు నాడు బందే కాకుండా వినూత్నమైన రకంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ జీవనభృతి 12,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇస్తానన్నారు. ఇంతవరకు అది లేదు గతి లేదు. మేము ఎప్పుడూ సమ్మె చేద్దామన్నా మీకెందుకు, మేమంతా మీరు మేము ఒకటే, మిమ్మల్ని మేము పోగొట్టుకోమని అనే రీతిలో మరి మాట్లాడారు. గతంలో ఆయన్ని ప్రభాకర్ గారిని కలిసినప్పుడు మీకు హైదరాబాద్ సమస్యలు కొంతమరకు మెరుగైనవి. ఆడ కొత్త పర్మిట్లు 40,000 ఇచ్చారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఖమ్మం లాంటి నగరాలలో ఇలా మేము బతకలేకపోతున్నాం ఆటో కార్మికులం. గత ప్రభుత్వం ర్యాపిడ్ని తెచ్చింది, ఈ ప్రభుత్వం ఉచిత బస్సు తెచ్చింది. ఈ రెండింటి మధ్యలో తొంట ఎత్తేసి ముద్దెత్తుకునే పరిస్థితి అయిపోయింది మా పరిస్థితి. మూలిగే నక్కపైన తాటి బండు పడ్డట్టు ఇవాళ కార్మికులు ఆటో రంగం నుంచి చాలా ఇబ్బందులు పడతారు కామ్రేడ్స్. దయచేసి మీ మీడియా మిత్రులకు తెలియజేసేది ఏమంటే, మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అటు కేంద్ర ప్రభుత్వం అయితే ఇంకా యాక్సిడెంట్లు అయితే కనుక రోడ్డు మీద బతుకులండి. యాక్సిడెంట్ అయితే కనుక 7 సంవత్సరాలు జైలు కఠిన శిక్ష, 10 లక్షల రూపాయలు జరిమానా. ఇది సహజమైన పని అండి. ఆటో రిక్షా కార్మికులు ఏడ తెచ్చి కడతారండి? న్యాయ సహిత 106 సెక్షన్ బై 12 తీసుకొచ్చి ఆటో డ్రైవర్ మెడ మీద కత్తి పెట్టి ఊపుతున్నారు. ఈ నరేంద్ర మోడీ 2014లో వచ్చిన కాడ నుంచి మేము హరిగోస పడుతున్నాం. పెద్ద నోట్లు రద్దు, 2014 జీవో తీసుకొచ్చి రోజుకి 50 రూపాయలు ఆటో డ్రైవర్ల మీద ముక్కుబండి వసూలు చేశారు. కొన్ని లక్షల కోట్లు వసూలు చేశారు. మేము కరోనా టైంలో మేము పిట్టలు రాలిపోతే అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ మమ్మల్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. అది అయిపోయిన తర్వాత ఎంబటే సెక్షన్ల పేరు పెట్టి మోటార్ రంగంని చాలా భూస్థాపన చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవాళ జిఎస్టీ పేరు మీద ప్రతిదీ పిల్లాడు తాగే పాల మీద కూడా జిఎస్టీ పెడుతున్నారు. ఇవాళ డీజిల్ పెట్రోల్ మీద జిఎస్టీ పెట్టమంటే చేతకాటలేదు. అటు రాష్ట్ర ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వాలు ఇవాళ ఆటో డ్రైవర్ల మీద లీటర్కి 39 రూపాయలు వసూలు చేస్తున్నారు అదనంగా. అదే జిఎస్టీ పెడితే కనుక అది 60 రూపాయలు, 50 రూపాయలు, 70 రూపాయలు కంటే ఎక్కువ కాదు. ఇలా 100 రూపాయలు వసూలు చేస్తున్నారండి. 160 రూపాయలు ఈపే ప్రభుత్వంలో అప్పుడు 160 రూపాయలు ఉన్నప్పుడు ఇక్కడ ఖమ్మంలో, ఇక్కడ మన భారతదేశంలో 60 రూపాయలు, 55 రూపాయలు ఉంది. ఇవాళ 120, 110 ఉన్నప్పుడు 200 రూపాయలు చేశారు. ఇవాళ ఏంటంటే ఆటో కార్మికులకి మాకు ఎలాంటి సంక్షేమ ఫలాలు లేవు. ఇవాళ మేము అందరి తరపున కూడా కోరుకునేది ఒకటి, మీ ద్వారా ప్రభుత్వాలకు తెలియజేయాలి. మేము సంఘటిత కార్మికుల కలపాల, ఇదే మమ్మల్ని మా రంగాన్ని కూడా అలా కలపాలని మేము డిమాండ్ చేస్తూ ఏఐటీసీ. నా పేరు పేరుపైన మోహన్ రావు.